ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. Yes sir. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ 3 మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన 12.
వాళ్ళకి అదే ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట.
నమస్కారం ప్రేక్షకులందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అనగానే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి ఆ సంవత్సరం ఎలా ఉండబోతోంది, అసలు జీవితంలో వాళ్ళ కెరీర్ పరంగా కానీ, లేకపోతే వ్యాపార పరంగా కానీ, ఆర్థిక విషయాలలో కానీ, ఇంకా చెప్పాలంటే ఆరోగ్య సంబంధమైన విషయాలలో, సంతాన సంబంధమైన విషయాలలో, పెట్టుబడులలో, దీర్ఘకాలిక పెట్టుబడులలో, లేకపోతే ప్రయాణాలు చేసే విషయంలో, విద్యలకు సంబంధించిన అంశాలలో, ఇలా ఇత్యాది అంశాల మీద ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే సాధారణంగా ఎవరైనా సరే నూతన సంవత్సరం అనగానే మనకి ఉగాదిని తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఆంగ్ల నూతన సంవత్సరం అంటూ మొదలుపెట్టాం కాబట్టి ఇక్కడ న్యూ ఇయర్కి మనం తీసుకుంటున్నట్టుగా ఇది 2026 సంవత్సరం మొత్తంలో 12 రాసుల వాళ్ళకి కూడా తమ తమ విషయాలలో, అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వారి యొక్క వృత్తి, వ్యాపారం, ఆర్థికం, అంతేకాకుండా వ్యాపారాలతో పాటు ప్రయాణాలు, విద్య, సంతానం, అభివృద్ధి, ఇంకా మిగిలిన విషయాల్లో కూడా వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నది క్లుప్తంగా తెలుసుకోవడానికి ఒకటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ప్రతి వాళ్ళల్లో కూడా ముఖ్యంగా స్త్రీలకు ఎలా ఉంటుంది, కళారంగం ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందని ప్రతి రాశి వాళ్ళకి అది కూడా చాలా ఇంట్రెస్ట్ అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే దాంట్లో క్లుప్తంగా 12 రాసుల వారికి ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకోవడం. అయితే ఎప్పుడైనా సరే జ్యోతిష పరంగా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవడంలో అర్థం ఏంటి అంటే దాని ప్రకారం ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, ఎదురవుతున్న ఇబ్బందుల్ని అధిగమించే శక్తిని మనం పెంపొందించుకోవడానికి చేసే ప్రయత్నాల కోసం కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇది ఒక క్యాలెండర్ లాంటిది అనమాట. ఈ సంవత్సర ఫలితాల్లో సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు ప్రతి రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందన్న విషయాల్లో ముందుగా ఆ విషయాన్ని తెలుసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉంది అన్న విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. ఈ ప్లానెటరీ పొజిషన్లో కూడా అంటే గ్రహ సంచారాలు అని చెప్పుకుంటాం కాబట్టి ఈ గ్రహ సంచారాల్లో ముందుగా అన్ని రాశుల వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహాన్ని తీసుకున్నట్లయితే గురుగ్రహం అనేది విద్యకి, అలాగే సంతానానికి, అభివృద్ధికి, కుటుంబానికి, ఆర్థిక విషయాలకి అన్నిటికీ సంబంధించి గురుణ్ణి మనం చాలా శుభగ్రహంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి గురుగ్రహానికి సంబంధించి ఎన్నో కారకత్వాలు ఉంటాయి. అంటే విశేషించి ఆయనకి సంబంధించిన విషయాల్లో వ్యక్తి యొక్క అభివృద్ధికి సంబంధించిన ఆర్థిక, సంతాన, అలాగే అన్ని రకాల విషయాల్లో కూడా ఆయన యొక్క ఇది చాలా అనుగ్రహం కోరుకుంటాం. అయితే ఈ యొక్క గురుగ్రహానికి సంబంధించి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఆయన జూన్ దాకా కూడా మిథున రాశిలో సంచారం చేస్తారు. అలాగే జూన్ నుంచి అక్టోబర్ 31 దాకా కర్కాటక రాశి తన ఉచ్చ రాశిలో ఆయన ప్రయాణం చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ 1 నుంచి సంవత్సరాంతం దాకా అంటే ఈ రెండింగ్ దాకా కూడా తీసుకున్నట్లయితే ఆయన దానికి సింహరాశిలో ప్రయాణం చేయడం జరుగుతుంది. అంటే మూడు రాసుల్లో గురుగ్రహ మార్పు అనేది మనం ఒకటి చూస్తాం. అయితే శని భగవానుని కనుక తీసుకున్నట్లయితే ఆయన సంవత్సరం అంతా కూడా 2026 మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది. ఇక రాహుకేతువులను తీసుకున్నట్లయితే సంవత్సరం 2026 స్టార్టింగ్ నుంచి దాదాపు డిసెంబర్ దాకా వాళ్ళిద్దరూ కూడా రాహువు కేతువు రెండు కూడా కుంభరాశిలోను రాహువు, అలాగే మనకి సింహరాశిలో కేతువు సంచారం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా డిసెంబర్లో తర్వాత కొంతకాలం తర్వాత అది మళ్ళీ మనకి మకర రాశిలోకి రాహువు, అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో కేతు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ప్లానెటరీ పొజిషన్ ఆధారంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక్కొక్క రాశి వారి మీద దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అంటే అన్న విషయాన్ని తీసుకున్నప్పుడు, ఇక అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న వృషభ రాశి వారి కోసం, వృషభ రాశి వారందరికీ కూడా ఈ సంవత్సరం గురు భగవానుడిని తీసుకున్నట్లయితే ఆయన ద్వితీయ స్థానంలోనూ, తృతీయ స్థానంలోనూ, చతుర్థ స్థానంలోనూ మూడు ప్రదేశాల్లో సంచారం అనేది. ఇక శని భగవానుడిని తీసుకున్నట్లయితే ఆయన లాభస్థానంలో సంచారం. రాహుకేతువుల్ని తీసుకున్నట్లయితే సంవత్సరం ప్రారంభం నుంచి చివరి దాకా కూడా తప్పనిసరిగా వీళ్ళకి 10వ ఇంట్లో, 4వ ఇంట్లో, తర్వాత డిసెంబర్ తర్వాత నుంచి తీసుకున్నట్లయితే కొంచెం వీళ్ళకి 9వ ఇంట్లో, 3వ ఇంట్లో ప్రయాణం చేయడం. అంటే ఎక్కువ శాతం ఈ 10వ ఇంట్లో, 4వ ఇంట్లో ఉన్నప్పుడే రాహుకేతుల యొక్క ప్రభావాన్ని తీసుకుంటాం. అలాగే ఈ సంవత్సరం స్టార్టింగ్లోనే ఎప్పుడైతే వీళ్ళకి అష్టమ లాభాధిపతి అయిన గురుడు ఈ రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలోనే సంచారం అనేది సంవత్సరంలో దాదాపు జూన్ దాకా ఉంటుంది. అందులో మొదటి మార్చి దాకా కూడా రిట్రాగ్రేషన్, వక్రం, అంటే ఎప్పుడైతే వక్రంలో ఉండడం అనేది జరుగుతుందో వీళ్ళు కమ్యూనికేషన్ విషయంలో, కుటుంబ వ్యవహారాల విషయంలో, ఆర్థిక సంబంధమైన అంశాల్లో మొదలైన వాటి మీద ఒకసారి మళ్ళీ రీథింక్, అంటే వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయవలసిన అవసరం అనేది ఉంటుంది. అంటే రావాల్సిన లాభాల విషయం మీద అధిక శాతం దృష్టిని కేటాయించడం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు పడే అవకాశం అనేది కూడా ఉందని ఒక మాటలో అలా కూడా అనుకోవచ్చు. అంతేకాకుండా మొదటి మార్చి దాకా నడిచిన ఈ యొక్క గురుగ్రహం యొక్క వక్రం సమయంలో వీళ్ళకి ఆర్థికం అలాగే కమ్యూనికేషన్ వీటి విషయంలో మరొక్కసారి రీతింగ్ చేయవలసిన అవసరం ఉన్న సంవత్సరంగా కూడా మనం భావించాలి. ఆ తర్వాత జూన్ దాకా నడిచే సమయాన్ని తీసుకున్నట్లయితే వీటి విషయంలో వీళ్ళు చాలా చక్కగా అంటే కమ్యూనికేషన్ బాగుంటుంది, ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి, నిర్ణయాల్ని సరిగ్గా పెట్టుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి, వ్యక్తుల యొక్క సహకారం బాగుంటుంది. అంతేకాకుండా మంచి వెల్బీయింగ్ అంటే ఏం చేద్దామని ఆలోచిస్తున్నారో దానికి సంబంధించిన విషయాల్లో కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఈ యొక్క జూన్ నుంచి ఉంటుంది. అంటే జూన్ లోపల విషయాల్లో మాత్రం అధిక శాతం ఆరోగ్య సంబంధమైన విషయాలు అనుకూలంగానే ఉంటాయి. అలాగే వ్యక్తులు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసినా దాని నుంచి అధిగమించడానికి చేసే ప్రయత్నాల్లో కొంతవరకు సామాన్య ఫలితాలే వచ్చినా మొత్తానికైతే శత్రు రోగ రుణాల విషయాల్లో వీళ్ళు దాన్ని అధిగమించి కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి చేస్తారు. ఆరోగ్యం కూడా కొంతవరకు అనుకూలంగానే ఉండే అవకాశం ఉంది. వృత్తి సంబంధించిన విషయాలకు సంబంధించి కూడా దృష్టిని ఫోకస్ చేస్తూ వెళ్ళడం అనేది మొదటి ఈ యొక్క 6 నెలల కాలంలో వీళ్ళకున్న ఆ తదుపరి సమయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఎప్పుడైతే గురుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతుందో ఆ సమయంలో కమ్యూనికేషన్ కానీ, అలాగే ఎమోషనల్ వెల్బీయింగ్ కానీ, ఆలోచన విధానం కానీ, సమయస్ఫూర్తి నిర్ణయాలు కానీ, అంతేకాకుండా చాకచక్యంగా ఆలోచన విధానాల్లో కానీ చాలా వరకు మార్పు వచ్చే అవకాశం అనేది కూడా మనం వీళ్ళ దాంట్లో చూడడానికి అవకాశంగా మనం భావించవచ్చు. అంటే సాంఘిక సంబంధాలు, భాగస్వామ్య వ్యవహారాలు ఇలాంటివి కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అయితే ఈ యొక్క ఆర్థిక సంబంధమైన విషయాల్లో ముఖ్యంగా తండ్రి యొక్క ఆరోగ్యం మీద మాత్రం కొంతవరకు దృష్టి సారిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి చేస్తారు. అయితే దాంతోపాటుగా రావాల్సిన లాభాలు అనేవి ఏదైనా ఉన్నా అవి కొంత ఇబ్బంది పడ్డా మొత్తానికి మాత్రం కొంత శ్రమతో రావాల్సిన లాభాల్ని చేజిక్కించుకునే అవకాశం అనేది వీళ్ళ దాంట్లో మనకి మొదటి 6 నెలల్లో కనబడుతున్న తర్వాత ఇది జూన్ నుంచి ఈ యొక్క అక్టోబర్ ఎండింగ్ దాకా ఈ రకమైన ఇది కనబడుతుంది. తర్వాత అక్టోబర్ నుంచి డిసెంబర్ దాకా వెళ్తున్న సమయాన్ని తీసుకున్నట్లయితే ఎప్పుడైతే ఈ యొక్క గురుడు కర్కాటక రాశి వదిలేసి మనకి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుందో కుటుంబం, గృహ సౌఖ్యం, గృహానికి సంబంధించిన ఆలోచనలు, అలాగే ఈ యొక్క గృహ వాహన విషయాలు మొదలైన వాటి గురించి ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. తల్లి యొక్క ఆరోగ్యం, తల్లితో యొక్క అనుబంధం, అలాగే స్థిరాస్తులు, వాటికి సంబంధించిన ఖర్చులు, కొత్తది కొనడానికి చేసే కొనుగోలు చేసే ప్రయత్నాలు, స్థిరాస్తులను అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నాలు, వాటికి సంబంధించిన ఖర్చులు మొదలైనవి కూడా చాలా వరకు వాటి మీద అధిక శాతం దృష్టిని కేటాయిస్తూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా కూడా కొంతవరకు అనుకూలతలే గోచరిస్తున్నాయి. అలాగే వృత్తిపరంగా కూడా అది అభివృద్ధికరంగా తీసుకునే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగానే ఉంటాయి. అదే కాకుండా ఆకస్మికమైన ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉండే అవకాశం అనేది కనబడుతుంది. ఆకస్మికంగా తీసుకునే ఖర్చుల్లో కానీ, ఆలోచనలలో కానీ, అంటే ఏదన్నా కొత్త ఖర్చు చేయడానికి చేసే ప్రయత్నాల్లో, అంటే కెరీర్కి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఖర్చులకు సంబంధించిన విషయాలు కానీ, స్థాన చలనాలకు సంబంధించిన ప్రదేశాలకు కానీ ఇలాంటి వాటికి సంబంధించిన విషయాల మీద కూడా అధిక శాతం దృష్టి కేటాయిస్తారు. అంటే ఈ మొత్తం స్పాన్లో గురుడికి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి నూతన కొనుగోలుకి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఏదైనా కొత్తవి కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాల్లో కూడా వ్యక్తుల దగ్గర నుంచి మోసానికి గురి కాకుండా తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి ఒకటి చేయాలి. అయితే వీళ్ళకి క్రియేటివిటీ పెరుగుతుంది, స్కిల్స్ పెరుగుతాయి, గృహ సౌఖ్యం అనేది అనుకూలంగా ఉంటుంది, ఆలోచన విధానం అనుకూలంగానే ఉంటుంది. అయితే ముఖ్యంగా ఎప్పుడైతే శని భగవానుడి ఇక్కడ అన్నిటికంటే హైలైట్గా మనం చెప్పుకోవాలి. శని భగవానుడు ఈ రాశి వాళ్ళకి 9, 10 అధిపతిగా ఆయన 11వ ఇంట్లోనే సంవత్సరం అంతా ఉండడం జరుగుతుంది. ఎప్పుడైతే 11వ ఇంట్లోనే ఉండడం జరుగుతుందో వీళ్ళకి అన్ని విషయాల్లోనూ అంటే వీళ్ళకి ఉన్న కోరికలు డిజైర్స్ ఫుల్ఫిల్మెంట్ అంటారు, ఆశించిన విషయాలలో వీళ్ళకి సంబంధించిన విషయాలు అనుకూలతలు, దానికి సంబంధించిన విషయాల్లో అనుకూలతలు, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కావచ్చు, వృత్తికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, వృత్తిపరమైన అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఈ డిజైర్స్ అనేవి అంటే ఎదురు చూసిన విషయాల్లో ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ఆశించిన విషయాల్లో కోరికల్ని నెరవేర్చుకోవడానికి తగిన సమయంగా కూడా దీన్ని మనం భావన చేయొచ్చు. అయితే గుడ్డిగా ప్రతి వాళ్ళని నమ్మడం కూడా కరెక్ట్ కాదు కనుక వీలైనంత వరకు లాభాల విషయంలో కానీ, లేకపోతే మీకు ఎదురైన ఏదైనా సరే మీ అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో కానీ మీ నిర్ణయాల మీద, వ్యక్తిగత అభివృద్ధి మీద సరి అయిన విధంగా ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ముఖ్యంగా కనబడుతుంది. అంటే మీరు తీసుకునే నిర్ణయాలలో లాభదాయకంగా ఉన్న ప్రతి వాళ్ళని నమ్మే విషయంలో మాత్రం ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలని దీనిలోని భావనని మనం అంతర్లీనంగా అర్థం చేసుకోవాలి. అయితే దీంతో పాటుగా ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఎప్పుడైతే రాహుకేతువుల యొక్క పరిస్థితులను కూడా మనం గమనించుకున్నట్లయితే రాహు ఎప్పుడైతే మనకి ఈ యొక్క 10th ప్లేస్లో ఉండడం, కేతు ఎప్పుడైతే 4th ప్లేస్లో ఉంటాడో ముఖ్యంగా ఈ యొక్క కొత్త వాహనాలు కానీ, గృహాలు కానీ, స్థిరాస్తులు కానీ, పెట్టుబడులు కానీ ఇలాంటి విషయాల మీద అధిక శాతం ఫోకస్ చేసినా లేకపోతే కొనుగోలు కొరకు చేసే ప్రయత్నాల్లో కొంత ఇబ్బందులు గురయ్యే అవకాశాలు లాంటివి ఉంటాయి. కాబట్టి వాటి విషయంలో మాత్రం తప్పనిసరిగా మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైతే చింతామణి గృహంతో శ్రీమన్నగర నాయక చేసుకుంటూ అలాంటి వాటి నుంచి మోసాలు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు రావాలి. ఇక వృత్తిపరమైన విషయాల్లో కూడా ఇతరులు మోసం చేసే అవకాశాలు ఉంటాయి కనుక ప్రలోభాలకి లొంగి దానితో మనం కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి కనుక ఎవరన్నా సరే ఏదన్నా కన్సల్టేషన్ వాళ్ళనో లేకపోతే ఇంకోళ్ళనో ఏదైనా కొత్త అవకాశాలు ఇస్తామని చెప్పి ఈ విధంగా చేస్తే బాగుంటుంది అన్నది ఏదన్నా ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి కనుక వీలైనంత వరకు ఎలాంటి వాటికి మనం లొంగకుండా తగిన జాగ్రత్తలతో మనం ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అది వృత్తికి సంబంధించిన విషయాలు. కొన్ని సందర్భాల్లో వృత్తికి సంబంధించిన విషయాల్లో ఫారెన్ రిలేటెడ్గా నూతన అవకాశాలు రావచ్చు. అలాగే అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో మీకు అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళొచ్చు. అలాగే వృత్తికి సంబంధించిన ప్రయాణాలకు కూడా అవకాశాలు అనేవి కనబడుతూ ఉంటాయి కనుక వీలైనంత వరకు ఇవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే సంవత్సరంగానే దీన్ని మనం తీసుకోవచ్చు. ముఖ్యంగా కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, లేకపోతే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, లేదా స్థిరాస్తులను పెంపొందించుకునే విషయంలో కానీ తగిన విధంగా జాగ్రత్తలతో మోసాలకు గురి కాకుండా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఒకటి కనబడుతుంది. ఆలోచన విధానం కానీ వ్యక్తిగత అభివృద్ధి కొరకు కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఈ ఎప్పుడైతే మీకు వ్యక్తిగత విషయంలో తగిన జాగ్రత్తలు వ్యక్తిగత ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, ఆలోచన విధానంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా సంతానం, వారి యొక్క అభివృద్ధి, అలాగే పెట్టుబడులు మొదలైన విషయాల మీద ఎక్కువ శాతం ఫోకస్ చేస్తారు. అలాగే మీ యొక్క ఆకస్మికమైన ఖర్చు ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ పని చేసినా తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాల అనుకూలత అనేది ఏర్పడుతుంది. కనుక ఆ విషయాన్ని కూడా మీరు భావన చేయాలి. అయితే ముఖ్యంగా ఇప్పుడు 12 ఈ యొక్క ఈ విద్యార్థులకు కానీ, విద్యార్థుల దగ్గర నుంచి మీడియా రంగం వారికి ఎవరెవరికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అన్న విషయాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే, ముఖ్యంగా ఈ యొక్క విద్యార్థుల విషయాన్ని గనక తీసుకున్నట్లయితే వీరికి కూడా ఈ కేతు ప్రభావం వల్ల విద్యా సంబంధమైన విషయాల మీద కొంత ఘర్షణాత్మకంగా ఉండడం, లేకపోతే కాన్సన్ట్రేషన్ విషయంలో కొంత తక్కువగా ఉండడం, విద్యకు సంబంధించిన విఘ్నాలు లాంటి వాటికి కూడా అవకాశాలు ఉంటాయి. కనుక వీలైనంత వరకు గణపతిని గరికతో పూజ చేయడం, గణపతి దేవాలయాలు సందర్శన చేయడం అనేది కూడా చాలా వరకు అది మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి మొదలైన వాళ్ళకి తీసుకున్నట్లయితే ఇది అనుకూలంగానే ఉండి అభివృద్ధి చెందే కాలంగానే చెప్పొచ్చు. రాజకీయ నాయకులకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే సమయంగానే మనం భావన చేయొచ్చు. స్త్రీలకైనా కళారంగమైనా ఎవరికైనా కూడా చాలా వరకు ఇది వృద్ధిపరంగా ముందుకు వెళ్ళే సంవత్సరంగానే దీన్ని భావించవచ్చు. అంటే ఏది ఎలా ఉన్నా ఈ సంవత్సరం శని భగవానుడి యొక్క దానివల్ల అన్ని విధాల అభివృద్ధి అనేది వీళ్ళకుంటుంది. అంతే దాంతోపాటుగా ఈ అందరినీ గుడ్డిగా నమ్మే విషయంలో జాగ్రత్తలు పడుతూ ఆర్థిక విషయాల్లో అభివృద్ధిని చేజిక్కించుకుంటూ అదేవిధంగా ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలలో మీరు చేసే ప్రయత్నాలు ఏదైనా సరే ఆకస్మిక అభివృద్ధి విషయంలో కావచ్చు, ఆర్థిక విషయాల్లో కావచ్చు, మీరు తీసుకునే నిర్ణయాల్లో కూడా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా కెరీర్ వైజ్గా కావచ్చు, ఆర్థిక విషయాల్లో కావచ్చు, నెట్వర్క్, ముఖ్యంగా నెట్వర్క్ అనేది చాలా చక్కగా పెంపొందించబడుతుంది. కాబట్టి ఆ యొక్క సంబంధ బాంధవ్యాల్లో కావచ్చు, నెట్వర్కింగ్లో కావచ్చు, దాని పరంగా ఎదురయ్యే స్నేహ సంబంధాల విషయాల్లో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా రిలేషన్స్ని చక్కగా మెయింటైన్ చేసుకుంటూ దాని ద్వారా అభివృద్ధి పొందుతూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేసినట్లయితే అనుకూలతలు అనేవి అందరికీ ఉంటాయని మనం ఇక్కడ భావన చేయొచ్చు. ఇప్పుడు మనం ఈ 12 రాసుల వారికి సంబంధించి 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నది జనరలైజ్డ్గా చెప్పుకున్న గోచార ఫలితాల భాగంగా మనం చెప్తాం. ఎందుకంటే ప్రధాన గ్రహాలని తీసుకొని ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నదానికి 2026 సంవత్సరంలో మనం చెప్పుకోవడం జరిగింది. కానీ ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు, అంతర్దశలు కూడా ప్రధానం. వాటితో కలుపుకొని ఈ గ్రహ గోచారాలని కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప మనకి నడిచే దశలు అంతర్దశలు అనుకూలంగా ఉన్నప్పుడు గ్రహ గోచారాల్లో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతాము. కాబట్టి మనం ఏది చూసుకున్నా కూడా ఎప్పుడైనా సరే మనకి నడిచే దశలు, అంతర్దశలు, వాటి బలబలాలు, అదేవిధంగా మన గ్రహ గోచారాలు అన్నిటినీ కలుపుకొని ముందుకు పెడుతున్నప్పుడు మనకి నడిచే దశలు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే గోచారరీత్యా ఎదురవుతున్న ఫలితాల్లో స్వల్ప సమస్యలున్నా వాటిని అధిగమించడం సులభతరంగా ఉంటుంది. అదేవిధంగా మనకి నడిచే దశల్లో చిన్నపాటి సమస్యలున్నా గోచారరీత్యా బలంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించిన పరిహారాల రూపంలో, శ్లోకాల రూపంలో కావచ్చు, దేవాలయ సందర్శన కావచ్చు, మీరు మీ మీ వ్యక్తిగత దేవతా సందర్శన, దేవతా ప్రార్థనల ద్వారా కూడా సమస్యల్ని అధిగమించడానికి తగిన విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడం బట్టి గోచార ఫలితాలని మన యొక్క నడిచే దశలు, అంతర్దశల ఫలితాలతో సమన్వయపరుచుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మంచి ఫలితాలు ఏర్పడతాయని మనం ఇక్కడ భావన చేయాలి. నమస్కారం.